చేసినావేనా?
ఇప్పుడాక.
అంతేనా?
పది నిమిషాలు.
లేదు,
మీ గ్రీన్ కూడా బాగుంది.
లేట్ అయిపోయా కదా, వాళ్ళు వేసేసారు అప్పుడే.
అది వేరే, ఇది వేరే.
ఎవరక్క ఉమక్కల?
మొక్కలు అంతా వేసేసారు అప్పుడే. ఇవి ఉన్నాయి నాగవేణి చాలా కావాలంటే మేలని కదా.
సీజన్ ఉంది, అందుకే పోయినాడు.
గ్రీన్ వేద్దామే, దాంట్లోకి మూడు పోసేద్దామా? ఆరెంజ్ పోయలే కదా నాకు పోయినా.
అదే రెడ్.
ఈ రామ కలర్ పోసినావు కదా.
ఇది ఇది ఒకటేనా?
ఒకటే.
చాలా ఇదే పింక్.
ఆరెంజ్ వేయలేదు ఇంకా. ఆరెంజ్
రెడ్ కూడా వెళ్ళదు.
రెడ్ లేదనుకుంటా.
ఆరెంజ్ వేస్తా. ఉన్నాయి
అలా ఇది
ఇది తీసుకో.
అక్క, రెండు వేసినాను, మూడేలా.
ఉన్నాయి ఊరుకో. వేసే మూడు నాలుగు అలా
రెండు చాలు అక్క.
అదే మరే
రెండు చాలు.
మళ్ళీ వేసుకుందాంలే కదా.
వేసుకున్నాను. రెండు వేసుకున్నాను.
ఆరెంజ్ వేయలేదు.
ఇది ఒకటేనా నాగవేణి? చూడు, ఇది ఇది
రెండు కలిపి ఒక కలర్ వస్తుంది.
కాదు, రెండు ఒకటే కదా.
ఒక్కటే అక్క, ఒక్కటే.
ఒకటేలే కదా. అది కొంచెం అట్లా కలర్ ఏమో.
గ్రీన్ దాంట్లో పోయినా సార్.
గ్రీన్.
గ్రీన్
లైవ్ ఒకసారి పెట్టినాక పోస్ట్ చేసే రాదు కదా లైవ్లో అయితే.
తీసేసేకి రా రాదు మళ్ళీ.
వీడియో ఒక వీడియో వస్తుంది, టూ పార్ట్స్ టూ పార్ట్స్ ఒకటి వీడియో వస్తుంది.
ఇది వేసేవి ఇంకా ఇది ఇది వద్దా?
ఇది ఇదే ఉన్నాయి.
అది వేరే, అది వేరే.
వెయ్యి.
ఒక ఒక ప్యాకెట్ అయ్యాక
ఎన్ని రంగులు ఉన్నాయి రంగులు వాడుతున్నా నేను. వెయ్యి.
నాకెందుకో రంగులు ఎక్కువ ఇష్టం ఉండదు నాగవేణి. మాంసాకి ఇష్టం రంగులు, నాకు ఎక్కువ తక్కువ పడేది.
ఒకటి చాలులే ఇంకా బ్లూ మధ్యలో ఉండేది.
ఇది ఉంది అందులో.
అంటే డబ్బాలు ఇవి దాంట్లో ఏమన్నా ఎక్స్ట్రా కలర్లు చూడు.
అది అది సేమ్.
అవును, కొత్త కలర్లు చూస్తున్నాను మన బ్రౌన్.
ఇది రెడ్ ఉంది, దేనికన్నా.
అదే.
అన్నీ సేమ్ కలర్లు తీస్తున్నారు బయటికి.
లేదు, బ్రౌన్ బ్లూ లేదు.
బ్లూ కూడా ఆల్రెడీ వేసినాం కదా.
బ్లూ అప్పుడే.
ఇవన్నీ వేసినాం మనం తెచ్చినవి ఇవన్నీ అన్నీ.
అది తీరా పల్పరం ఇందాక వేసినది ఇది ఆల్రెడీ వేసినారా?
వేసినాడు.
కాదు, అది వేయలేదు, అది వేయలేదు.
అడగా.
ఇంకా ఉంది కదా మీదేలే, వద్దులే.
కాదు మాది వైలెట్, ఇది పర్పుల్. చూడు పక్కన పక్కన పెట్టి.
ఒకటి అయ్యాక ఒక ప్యాకెట్.
ఏం తీసుకో, నరసింహ చేతిలో ఉండేది.
అది సరిపోతుందా?
చిలక చిలక పచ్చ
అది కనిపిదేమో పేడ కలర్లో.
ఇది
ఒక ప్యాకెట్ ఒకటే.
ఒక్కటి చాలే బ్రౌన్ అన్న. ఇది వద్దులే, ఆరెంజ్ ఉందిలే.
అది బయటే పెట్టు.
అవునా, ఆరెంజ్ రాలేదా? నేను మనకే వద్దులే, కావాలంటే ఉప్పుదాం.
తెచ్చినా
ఇదిగో వద్దురా బ్రౌన్.
బయట పెట్టుకుందాం తర్వాత.
ఒకటి ఇచ్చినాను.
ఊరికే బయట పెట్టు.
అమ్మ నాకు
క్యాచ్.
నావేనే ఇవన్నీ దాంట్లో ఏమన్నా
అంటే కలర్.
అవి కనిపించవు.
ఆ వద్దులే కదా. అగో ఆరెంజ్ ఉంది నాన్న, ఆరెంజ్ ఉంది, రెడ్
ఆరెంజ్ కాదు మాది. ఇవి కూడా ఇది ఇది ఒకటి లైన్స్ వేసేది.
కాదా? మధ్యలో ఏదన్నా వేద్దాము అది పేడ కలర్ కదా దాన్ని.
యాదంట్లకి
ఇది
మత్తమ్మ.
ఇది దాంట్లోకి వేసే కొత్త
సరిదించక.
మరి మా కాంబినేషన్ బాగుంది మా కదా.
వేడింది కదా పచ్చడి అంతే ఒకటి వేద్దాం.
ఇది వేరేది, ఇది ఎల్లో. ఉన్నిలే, నువ్వు కలర్ మీద కనిపించదు.
వేస్తా దీంట్లో
ఏమో ప్యాకెట్ ఉప్పు పెట్టుకోండి అంతే కదా.
ముగ్గు పైన వేద్దాం.
ఇది ఉప్పు ఉప్పు
మొత్తం అన్నీ నిండిపోయినాయి ఇంకా.
చాలు కదా.
ఇది ఒకటి ఉంది ఖాళీ. కత్తరి
ఇవ దాంట్లోకి వేసిందక్క
దాంట్లోకి
పానస్.
నిదానం అవి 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 కూడా వేసి గంట వేసిరండి ఊరికే ఇంకా రేపు చూసుకోవచ్చు.
గుంట దాంట్లో.
కత్తెర నన్ను ముగ్గు పోసేస్తావు.
ఇట్లా ఇప్పుడు ఇట్లా
అంటే ఇంకా ఈడ రెండు ఉన్నాయండి, మూడు ఉన్నాయి.
ముగ్గు ప్యాకెట్లే.
ఏనన్నా ముగ్గులా
ముగ్గు ప్యాకెట్లు.
అయితే పోదాం పో, గిన్నెలు ఎత్తుకొని రా అన్ని.
ఉన్నిలే నాన్న, ఒకటి చాలు ఇప్పుడు అయిపోదు ఇది కూడా.
గిన్నెలు తీసుకొని రా అన్ని.
ముగ్గు తీసుకొని పో బయటికి.
ఉండు ఉండు, ఇక్కడ బిన్ని వేసిపోదాం ఒకసారి ముగ్గులు.
బయట లైట్లు వేయి.
మనసు ప్లేట్లో పెట్టుకొని పోదురా, ఒక్కోటి ఏమొద్దు.
తిని
పెట్టుకొని మధ్యలో పోయేలానే ముగ్గు చెడిపోయక నావేని
అవులే అక్క.
మా దాంట్లో అది ఉందమ్మా.
అది చూడు ముగ్గు వేసేది అడవుతా.
రాలే, అది రాలే, పడడం లేదు. మేము మధ్యలో వేస్తాము
నావేం దీని మీద పెడతావా?
ఇది ఒకటేనా?
కుంకుమ పసుపు పెడితే కదా
నువ్వు పెట్టాక నేను పెడతాను ఒకటి.
ఇంకొకటి ప- పోయింది అది.
ఎట్లా పెట్టాను?
నరసింహాడు మెట్ల మీద చాపిస్తున్నాడు.
పింక్.
పెట్టాలి కదా ఇప్పుడు.
ఏడ అక్క?
ఫస్ట్ పోసుకోవాలి.
ఆ మెట్ల మీద ఉంది.
ఇవి పోసుకున్నా.
ఆడ.